మన ఆరాధన దైవం, మనల్ని ప్రతినిత్యం కాపాడుతున్నటువంటి మన నమో వెంకటేశ్వరుని యొక్క ఆశీస్సులతో ఈరోజు మనకు మన రాష్ట్రానికే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి, అదేవిధంగా క్రిస్మస్ కూడా ఈరోజు. ఇటు ఆప్తుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి అంటే అపారమైన భక్తి విశ్వాసం. ఇటు మా మతపరంగా, కులపరంగా, పార్టీ పరంగా కాకుండా ఈరోజు నిజమైన స్వతంత్రం పేదవాళ్ళకి వచ్చింది. ఇండ్ల స్థలాలు లేని వాళ్ళకందరికీ ఈరోజు ఇండ్ల స్థలాలు ఇచ్చే భాగ్యాన్ని పేదవాళ్ళకి కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి భగవంతుని ఆశీస్సులు, మీ యొక్క దీవెనలు, ప్రజల యొక్క దీవెనలు నిండుగా మెండుగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఎందుకంటే ఇంటి జాగా అనేది చాలా పవిత్రమైనది. ఈరోజు చాలామంది బాడుగులు కట్టుకోలేకుండా రకరకాలైన బాధతో ఉన్నారు. 30 లక్షల మంది ఒకప్పుడు ఇందిరాగాంధీ ఇండ్ల స్థలాలు ఇచ్చింది. ఈరోజు జగనన్నకి పార్టీ, మతము, కులము లేకుండా 30 లక్షల 31 లక్షల మందికి పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. కాబట్టి ఒక పేదవాడు బాగుపడాలనే తపన, పేదవాడు విద్యావంతుడని తపన, పేదవాడు ఆర్థికంగా బాగుపడాలనే తపనతో పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అందరూ మీ యొక్క ఆశీస్సులు ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, భగవంతుడు జగనన్న వచ్చినప్పటి నుంచి కూడా వర్షాలు పుష్కలంగా పండింది, వర్షాలు పుష్కలంగా కురుస్తుంది. దేవతలు కూడా జగనన్నతో తోడు నీడగా ఉండి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని జగనన్న కల్పించారు. జగనన్న మానవ సేవే మాధవ సేవగా పనిచేస్తూ ప్రతి ఒక్క వ్యక్తి హృదయంలో జగనన్న ముద్ర వేసుకున్నారు. ఈ సందర్భంగా మీ అందరికి కూడా మీ ఆశీస్సులు జగనన్నకు ఉండాలని, భగవంతుని ఆశీస్సులు, ఇద్దరు ఆశీస్సులు, ఇటు మన పవిత్రమైన దేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, క్రిస్మస్ దేవుడైనటువంటి యేసు ప్రభు ఆశీస్సులు, మైనారిటీ దేవుడైనటువంటి అల్లా ఆశీస్సులు కూడా వారికి నిండుగా మెండుగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మీకందరికి కూడా విషయం చెప్తున్నా.
రాష్ట్ర ప్రజలందరూ కూడా క్రిస్మస్, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. రెండు పర్వదినాలు ఈ రోజున ఒకే రోజు రావడం మరి చాలా సంతోషం. అది భగవదేచ్ఛ. అది మరి ఈ రోజున ఆ జగన్నాటక సూత్రధారి ఆయన ఎన్నిసార్లు దర్శించుకున్నాం, ఆయన్ని మనం ఎంతో తనివి తీరిన అనుభూతి. ఆ అనుభూతిలో ఈ రోజున ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి దర్శనం, వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకుంటాం, చాలా సంతోషం. ముఖ్యంగా ఏర్పాట్లు గతంలో అన్నడు లేని విధంగా చాలా బ్రహ్మాండంగా చేశారు. ముఖ్యంగా 10 రోజులు దర్శన భాగ్యం కల్పించడం అంటే చాలా గొప్ప విషయం. ఈ కరోనా సమయంలో కూడా ప్రజలు ఏమాత్రం మరి భక్తి శ్రద్ధలతోటి తగ్గకుండా ఆయన మీద, స్వామివారి మీద వారిని దర్శించుకుంటాం. స్వామివారి యొక్క పవర్కి నిదర్శనం. మరి ఆ స్వామిని ఒకటే కోరుకుంటున్నాం. ఈరోజు ప్రపంచం అంతా కూడా, మన రాష్ట్రం కానీ, దేశం కానీ, ప్రపంచం కానీ అందరం కూడా ఈ కరోనా మహమ్మారితోటి అందరం కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ముఖ్యంగా ఆ కరోనాకి త్వరగా వ్యాక్సిన్ వచ్చి ప్రజలంతా కూడా కుదుటపడాలని, ముఖ్యంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరింత శక్తినిచ్చి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి అన్ని శక్తినివ్వాలని, రాష్ట్రం అన్ని రంగాలు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటూ.